అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఇలా కాకరకాయలను అయితే ముక్కలుగా కట్ చేసి అందులో ఉప్పు వేసి అయితే పక్కన అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మరోవైపు ఒక బాండి తీసుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసేసి ఆయిల్ని అయితే హీట్ అవనివ్వాలి. చూడండి, ఇలా అయితే ఆయిల్ వేసేసి హీట్ అవుతూ ఉంటాయి. ఇంకా మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఇలా బాగా కలుపుకొని ఇలా పిండేసుకోవాలి. ఇలా వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇంకా కాకరకాయలు చేదంతా ఇలా అయితే దిగిపోతుంది. ఇంకా ఇలా అయితే పిండుకొని ఇంకా ఆయిల్ అయితే ముక్కలు అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అన్ని ముక్కలు అయితే వేసేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇంకా ముక్కలన్నీ ఇలా అయితే ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ఆయిల్ సరిపడిన ముక్కలు అయితే వేసేసి ఇందులో సాల్ట్ వేసి బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా ఇలా డీప్ ఫ్రై అవుతూ ఉంటే మరోవైపు మనమైతే ఇంకా కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మిక్సీ జార్ తీసుకొని అందులోకి కారము, ఎండు కొబ్బరి, పుట్నాలు, చిన్నులపాయలు, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే అన్నీ వేసేసి మిక్సీ అయితే పట్టేసినాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. కారం అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా కాకరకాయ ముక్కలన్నీ ఇలా అయితే ఫ్రై అయిపోయాయి. ఈ ముక్కలను అయితే పక్కన పెట్టేసి అదే ఆయిల్లో అయితే మనం తాలింపు గింజలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా తాలింపు గింజలు అయితే వేసేసి ఇవి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఇందులోనైతే మనం ఒక గుప్పుడు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ కరివేపాకు స్మెల్ తోటి అయితే చాలా బాగా అయితే వస్తుంది టేస్ట్ అయితే. చూడండి, కరివేపాకు ఇంకా తాలింపు గింజలు బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే మాడిపోకుండా ఫ్రై అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇందులో అయితే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారాన్ని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మరోసారి తిప్పేసి ఇంకా ఇందులో కారం అయితే వేసేస్తున్నాను. మన టేస్ట్కి సరిపడిన కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆయిల్లో అయితే కారం వేసేస్తూ ఫ్లేమ్ అయితే సిమ్లో అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కారం అయితే వేసేసి 2 నిమిషాలు ఉన్నాక ఇందులో అయితే మనం ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు ఉంటే కారం అయితే మాడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ముక్కల్ని అయితే వేసేసి ఇంకా గ్యాస్ అయితే కట్టేసేయాలి. ఇంకా ఎంతో టేస్టీ టేస్టీ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.